రాయదుర్గం పట్టణంలోని 74 ఉడేగోళం సహకార సొసైటీ వద్ద కందుల కొనుగోలును ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ప్రారంభించారు. బుధవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో జిల్లా మార్క్ఫెడ్ మేనేజర్ పెన్నేశ్వరి, ఏడీఏ లక్ష్మణనాయక్, ఏఓ మహేంద్ర, ఎస్డీఎల్సీఓ చంద్రమోహన్, ఏడీసీసీ బ్యాంక్ మేనేజర్ పనికుమార్తో కలిసి రైతులు పండించిన కందులను కొనుగోలు ప్రారంభించారు. తేమ శాతం 12% లోపు క్వింటాల్కు 7,500 రూపాయలు చొప్పున కొనుగోలు చేస్తున్నామని, రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. చంద్రబాబు ప్రభుత్వం రైతులకు మేలు చేసేందుకు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తగిన నిర్ణయం తీసుకుంటుందని కాలవ శ్రీనివాసులు వెల్లడించారు.
శివ, ఏం పండియలేదా?
ఇంకా కొయ్యలేదు సార్.
హనుమంత్, ఇంటికి రా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.